రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం hyderabad జిల్లా మూడవ మహాసభలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు కమిటీ చెట్టుకుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మారగోని ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా మన AITUC నగర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంఘం నగర ప్రధాన కార్యదర్శి కమతం యాదగిరి గారు, నాగరాజు గారు, కాషాయ గారు, కామెంట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ వివిధ అడ్డాలకి వచ్చినటువంటి, నగర వ్యాప్తంగా అనేక అడ్డాలకి వచ్చినటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా పేరు పేరున ముందుగా AITUC రాష్ట్ర కమిటీ వైపు నుంచి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. కమెంట్స్ ఇవాళ ఒక మంచి పరిణామం. భవన నిర్మాణ కార్మిక సంఘం మా మూడవ మహాసభలను hyderabad నగరంలో నిర్వహించుకుంటూ కార్మిక వర్గం, భవన నిర్మాణ కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను చర్చించి భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవాలని ఈరోజు మీరు సమావేశమయ్యారు. ఆ వైపున మీ చర్చలు, మీరు ఉపన్యాసాల వైపున నడిచి ఆ విధమైనటువంటి పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవాలని చెప్పి నేను మీకు అభిలాషిస్తా ఉన్నాను. మనం నగరంలో భవన నిర్మాణ కార్మిక సంఘం పరిస్థితులు కానీ,
భవన నిర్మాణ కార్మికులు అనేకమైన సమస్యలతో, అడ్డాలపైన సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. అడ్డాలపైన మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అడ్డాలపైన బాత్రూములు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అలాగే భోజన వసతి, 5 రూపాయల భోజనాలకు సంబంధించిన యూనిట్లను అడ్డాల మీద పెట్టాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం చెస్సు రూపేణా భవన నిర్మాణ కార్మిక సంఘంలో, సంక్షేమ బోర్డు సంఘంలో డబ్బులు ఉంటాయి. కానీ చెస్ వసూలు చేయడంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ విఫలమవుతూ ఉన్నారు. అధికారులు చెస్సు కట్ చేసుకొని పర్మిషన్ డబ్బుల్లో చెస్ కట్ చేసుకోవాలి. మరి కట్ చేసుకుంటుండ్రా లేదా తెలుస్తలేదు. సంక్షేమ బోర్డులో నిధులు, పాత నిధులు మొత్తం దారి మళ్లించి కొత్తగా నిధులు సమకూర్చడం లేదు. కాబట్టి ఎలాంటి నిర్మాణమైనా సరే, ప్రాజెక్టులు కానీ, ఇండ్లు కానీ, ఇంకేదైనా సరే నిర్మాణం జరిగిందంటే చెస్ వసూలు చేయాలి. ఆ చెస్సు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘానికి పోతాయి. సంక్షేమ సంఘం ఉన్న నిధుల్ని బిల్డింగ్ వర్కర్స్కు వాళ్ళకు ప్రమాదవశాత్తు మరణిస్తే కానీ, అంగవైకల్యం చెందితే కానీ, ప్రసూతి కానీ వాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు, గతంలో ఉన్న ప్రభుత్వం నిధులు, సంక్షేమ బోర్డులో ఉన్న నిధులు మొత్తాన్ని దారి మళ్లించింది. ఇప్పుడు సంక్షేమ బోర్డులో డబ్బులు లేవని మనం క్లైమ్లు పెట్టుకుంటే సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి కానీ క్లైమ్లు రిలీవ్ అవుతలేవు. కాబట్టి మేము ఒకటే మా మహాసభ తీర్మానించింది, భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద అతి తొందరలో ముట్టడి కార్యక్రమం పెడతాం. మీరు దయచేసి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మా మహాసభ డిమాండ్ చేస్తా ఉంది.